హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం ఎంతో కమ్మనైన మజ్జిగ చారుని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవనుకోండి, మజ్జిగ చారు చేసుకుని ఏదో ఒక రోటి పచ్చడి పక్కన పెట్టుకొని తిన్నా కూడా తృప్తిగా భోంచేయచ్చు. దీనికోసం ఇక్కడ నేను అర లీటరు పెరుగుని బాగా చిలికి, మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియంగా ఉండేటట్లు ఇలా మజ్జిగ చేసి పెట్టుకున్నాను. అన్నంలోకి మరీ పలుచగా ఉన్నా బాగుండదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువగా ఉండేటట్లే చూసుకోండి, ఎందుకంటే మజ్జిగ చారు కమ్మగా ఉంటుంది జీలకర్ర వల్ల. తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఎండుమిరపకాయని కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. మనం మజ్జిగ చారు తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పచ్చిమిరపకాయని కానీ ఎండుమిరపకాయని కానీ కొరుక్కొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. సగం ఉల్లిపాయని ఇలా కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. మిగతా సగం ఉల్లిపాయని అలా పచ్చి ఉల్లిపాయలే మజ్జిగలో కలిపేసుకుంటాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని జస్ట్ ఒక సెకండ్ పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయలు మరి ఎక్కువగా మెత్తబడిపోకూడదండి, ఒక సెకండ్ అలా వేయించుకుంటే సరిపోతుంది. మామూలుగా మజ్జిగ చారులో నేను పచ్చి ఉల్లిపాయలే వేసేస్తుంటానండి. ఎప్పుడైనా ఇలా ఒక్కొక్కసారి ఇలా కూడా చేస్తుంటాను, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువ, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకున్నాను. ఇంకా మీరు అల్లం తురుము కూడా ఉంటే వేసుకోండి. ఇక్కడ నేనైతే వేయలేదు, ఇంట్లో లేదండి. లేదంటే మజ్జిగ చారులో కంపల్సరీగా అల్లం తురుము కూడా వేసుకుంటాను. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకొని మనం ఈ పోపు అంతటిని మజ్జిగలో వేసేసుకోవాలి. రెండు నిమిషాల్లో మనం ఇలా మజ్జిగ చారుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ పెనంలో కూడా కొద్దిగా వాటర్ వేసి ఇందులో వేసేసుకుందాము. ఆ ప్యాన్కంతా పసుపు అంటుకుని ఉంటుంది కదా. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మజ్జిగ చారు చేసుకున్నప్పుడు పక్కన ఏదో ఒక రోటి పచ్చడి పెట్టుకొని తింటే మనం తృప్తిగా భోంచేయచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.